Hi friends, నేను DVR, మీరు చూస్తున్నారు login Harsha YouTube channel. Friends, ఈరోజు వీడియోలో pm kisan సమ్మాన్ నిధి పదిహేడవ విడతకు సంబంధించినటువంటి డీటెయిల్స్ చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్పై క్లిక్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, వివరాల్లోకి వెళ్ళినట్లయితే pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు పదహారు విడతలకు చెందినటువంటి డబ్బులను విడుదల చేయడం జరిగింది. ఇక పదిహేడవ విడతకు సంబంధించినటువంటి డబ్బులు కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు విడుదల చేస్తుంది అనేటువంటి అంశాన్ని పరిశీలించినట్లయితే ప్రస్తుతం ఎలక్షన్ కోడ్ అనేది అమల్లో ఉండడం వల్ల pm kisan సమ్మాన్ నిధి పదిహేడవ విడతకు సంబంధించినటువంటి డబ్బులను ప్రభుత్వం ఇప్పుడు విడుదల చేసేటువంటి అవకాశం అయితే లేదు. మనకు జూలై నెలలో ఈ పదిహేడవ విడతకు సంబంధించినటువంటి డబ్బులను ప్రభుత్వం విడుదల చేసేటువంటి అవకాశం ఉంది. ఈ ఎలక్షన్లు అనేవి జరిగిన తర్వాత ఏ గవర్నమెంట్ అనేది ఫామ్ అవుతుంది అనే దాన్ని బట్టి మరి ఈ పథకాలు అనేవి కొనసాగుతాయా లేదా అనే దానిపైన ఆధారపడి ఈ pm kisan సమ్మాన్ నిధి పదిహేడవ విడతకు చెందినటువంటి డబ్బులు రైతులకు అందడం అనేది జరుగుతుంది. ఒకవేళ ఏ ప్రభుత్వం ఫామ్ అయినా ఈ pm kisan డబ్బులను అందించినట్లయితే, అంటే రైతులకు అందజేసినట్లయితే ఈ పదిహేడవ విడతకు సంబంధించినటువంటి డబ్బులు అనేవి మనకు జూలై నెలలో అర్హులైనటువంటి రైతులకు అందేటువంటి అవకాశం అయితే ఉంది. ఇప్పుడు pm kisan పదిహేడవ విడతకు సంబంధించినటువంటి డబ్బులను ప్రభుత్వం విడుదల చేయదు. దానికి కారణం ఏంటి అంటే ఎలక్షన్ కోడ్ అనేది అమల్లో ఉండడం వల్ల ఈ pm kisan సమ్మాన్ నిధి పదిహేడవ విడతకు చెందినటువంటి డబ్బులను విడుదల చేసేటువంటి అవకాశం అయితే లేదు. ఫ్రెండ్స్, ఇది pm kisan పదిహేడవ విడతకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో అనేది నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరొక లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.